కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళగా నేను మీ ముందుకు వచ్చాను. మీ అందరూ నాకు సపోర్ట్గా ఉండాలని, మీ అందరి సహకారం నాకు చాలా అవసరమని, ఎందుకంటే ఒక మహిళగా కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దగలదో అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా నేను తీర్చిదిద్దుతానని, దానికి బాసటగా మీరందరూ నాకు అండగా నిలవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు. ఈరోజు ఈ యువకులే రేపు రాజకీయ నాయకులకి భవిష్యత్తు నిర్ణయించే నాయకులు. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ చదువుకొనున్నారని అనిపించింది నాకు. ప్రతి ఒక్కరు కూడా యువకులందరూ ఆలోచించి మీరు మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలని, ఎవరైతే మీకు ఏది చేస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో, ఎవరికి ఏ ప్రభుత్వం వస్తే మీకు అభివృద్ధి కనిపిస్తుందో అది చూసి ఆ ప్రభుత్వానికి మీరు ఓటు వేయాలని, సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా నేను ఎప్పుడూ చెప్పినట్టే నేనైతే పాలకురాల్ని మాత్రం కానే కాదు, మీ అందరూ ముందుకు ఒక సేవకురాలుగా వచ్చాను. మీకు సేవ చేయడమే నా ధ్యేయం. ఒకటైతే చెప్పగలను, కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గుండెలపై చేయి వేసుకొని నిద్రపోవచ్చు. కాబట్టి మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, మనము ఓటు వేసే ముందు ఎవరికి వేస్తున్నాం, ఏం చేస్తున్నామని మహిళలు కానీ యువకులు కానీ ఇక్కడున్న అన్నదమ్ములు కానీ అందరూ ఆలోచించి మరీ నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాను. కాబట్టి మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ లాంటివి ఎన్నో ఉన్నాయి. మీకు వాలంటీర్లకు ఇప్పుడు 10,000 చేశారు. అదేవిధంగా పెన్షన్ 4,000, దివ్యాంగుల పెన్షన్ 6,000, రాష్ట్రంలో మహిళలందరికీ నెలకి 1,500, ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఫ్రీగా ప్రయాణించవచ్చు. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. తల్లికి వందనం ఒక్కో బిడ్డకి 15,000 లెక్కన ఇస్తున్నారు. రైతులకు ఏటా 20,000, మెగా డిఎస్సి 20 లక్షలు ఉద్యోగాలు యువకులకి అందజేస్తున్నారు. కాబట్టి మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని, అదేవిధంగా మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను.